Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. మన ఛానల్లో మేము ఈ వారమంతా ఎంతో రుచికరమైన రాయలసీమ రోటి పచ్చళ్ళు చేస్తున్నాము. చేసుకునే ప్రతి పచ్చడి కూడా ఏ దానికి అవి చాలా బాగుంటాయండి. అసలు రాయలసీమ రోటి పచ్చళ్ళు అంటే ఇలాగే చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన పచ్చళ్ళు ఇవి. వాటిల్లో ఇవాళ సూపర్ టేస్టీగా ఉండే పచ్చికారం చేసుకుందాము. ఇంట్లో ఏం చేయాలో తోచనప్పుడు అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈ పచ్చడి చేసుకుంటే ఎందులోకైనా సరే చాలా మంచి రుచినిస్తుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో అయితే కాంబినేషన్ చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా చపాతీ, పూరి, దోశ, ఇడ్లీ, పరోటా, జొన్న రొట్టె ఇలా ఏ టిఫిన్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా రుచిగా ఆస్వాదిస్తారు. ఇంకెందుకు లేట్, మరి ఇంత మంచి పచ్చికారంని ఎలా చేయాలో, ఎలా చేశానో ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఏంటంటే కారంకి సరిపడా పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజ్ ఉల్లిపాయలు, నాలుగు పెద్ద సైజ్ టమాటోలు, వీటన్నిటిని శుభ్రంగా కడిగేసి మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకున్నాము. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు కూడా తీసేసుకొని ఒక రోలు సిద్ధం చేసుకొని పచ్చడి దంచుకుందాం. ఇప్పుడు ఈ రోట్లో ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఫస్ట్ దంచేటప్పుడు మాత్రం కొంచెం లైట్గా అలా దంచాలి. ఎందుకు అంటే పచ్చిమిర్చి ఎగిరి కంట్లో పడకుండా అవి కాస్త అలా అణిగాక ఇప్పుడు ఫాస్ట్గా దంచుకున్న ఇబ్బంది ఏం లేదు. ఇదిగో ఈ విధంగా పచ్చిమిర్చిని దంచుకున్న తర్వాత కొద్దిగా చింతపండు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి వీటితో పాటు మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ అవసరం లేదు. ఇలా కాస్త తినేటప్పుడు అలా పంటికి తగులుతూ ఉండాలి, అప్పుడే ఈ పచ్చడికి అసలైన రుచి వస్తుంది. ఇలా ఈ టైప్లో దంచుకున్నాక ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోలని వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా మేం చేసిన విధంగా చాలా సులభంగా చుక్క నూనె లేకుండా పచ్చడి కనుక చేశారంటే చాలా రుచిగా వస్తుంది. ఇలా కాస్త అలా దంచుకొని రుబ్బుకుంటే ఈ టమాటోలోని నీరు బయటకు వచ్చి పచ్చడికి పులుపు బాగా పడుతుంది. ఇలా ఈ విధంగా టమాటోలని దంచాక చివరిగా రెండు ఉల్లిపాయలని ఈ విధంగా కోసేసుకొని ఒక్కోటిగా అలా నలగొట్టాలి. ఇదిగో ఈ విధంగా ఉల్లిపాయలని కాస్త అలా నలగొట్టి వీటి సారం అంతా పచ్చడికి పట్టేలా నూరుకోవాలి. చెప్పాను కదా, ఈ పచ్చడి మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా వక్క ముక్కగా దంచుకుంటేనే ఈ పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి మెయిన్ పాయింట్ ఏంటంటే చివర్లో ఇలా బాగా రుబ్బుకోవాలి. అప్పుడే పచ్చడికి ఉప్పు, కారం, పులుపు అన్నీ సమానంగా పట్టి చాలా రుచిగా వస్తుంది. ఇదిగో ఇలా ఈ మాత్రం జిగురు రావాలి పచ్చడి అంటే. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, వెంటనే తినేయాలనిపిస్తుంది. ఇంకా పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇలా పచ్చడి దంచిన రోట్లోనే కాస్త వేడి వేడి అన్నం వేసి అలా కలిపేసి ఒక్కో ముద్ద నోట్లో పెట్టుకుంటే ఎంత బాగుందో ఆ రుచి. రోటి పచ్చళ్ళ రుచులు ఎంత కమ్మదనాన్ని ఇస్తాయో అలాగే ఇలా రోట్లో తినేటప్పుడు కూడా అంతే కమ్మగా ఉంటుంది. ఇంకా ఈ ఇంకా ఈ పచ్చడిని ఒక బౌల్లో సర్వ్ చేశాను. చూశారు కదా, చుక్క నూనె లేకుండా హెల్తీగా టేస్టీగా రోటి పచ్చడి తయారైపోయింది. దీన్ని చూసిన వారు ఎవరైనా సరే వెంటనే వేడి వేడి అన్నంలో కలిపేసి తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూడటానికే కాదు రుచి కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా ఈ పచ్చడి రుచి చూసిన వారైతే పక్కన నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా సరే పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే తింటారు, అంత కమ్మగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది మన అమ్మమ్మల కాలం నాటి పచ్చడి. మన పెద్దలు ఓల్డ్ is gold అని ఊరికే అనలేదండో. ఎందుకంటే పాతకాలం పచ్చళ్ళే కాదు, ఏ వంటలైనా అద్భుతంగా ఉంటాయి, అంతే హెల్దీ కూడా. ఆ కాలంలో తినే ప్రతి ఫుడ్లో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పటికీ మా చుట్టుపక్కల ఉన్న పెద్దలు ఇలా ఈ పచ్చడిని చేసుకొని ఆవురావురమని తినేస్తారు, అంత పిచ్చి వాళ్ళకి పచ్చడి అంటే. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది పచ్చడి. ఇలా మేం చేసిన విధంగా తూచా తప్పకుండా పాటించి ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఇష్టపడతారు. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ కూడా చేయండి. మీరిచ్చే ఈ లైక్స్, వ్యూస్, షేర్సే మాకు ఒక సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపటి రోజున మరో మంచి పచ్చడితో కలుద్దాం.